Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి, సార్ ఏమైంది సార్, ఎందుకు ఎందుకు ఇలా జరిగింది, అసలు మీ మీద ఎందుకు ఆ నమిత తప్పుడు కేసులు పెట్టింది అని చెప్పి ఇక సీతాకాంత్ని రామలక్ష్మి అడగడంతో దానికి సీతాకాంత్ రామలక్ష్మితో, ఏమో అది కూడా నాకు తెలీదు, నేను ఏ తప్పు చెయ్యలేదు రామలక్ష్మి, అసలు ఆ నమిత ఎందుకు ఇటువంటి కేసులు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు. పెళ్లి కాకుండానే పెళ్ళయిందని తన భర్త తనని హింసిస్తున్నాడని నాతో అబద్ధం చెప్పి నన్ను సహాయం అడిగింది. ఆడపిల్ల కష్టంలో ఉంది కదా అని సహాయం చేయడానికి ఒప్పుకున్నాను, అంతే, అంతవరకే. కానీ ఇదంతా తను ఎందుకు చేస్తుందో నాకిప్పటికీ అర్థం కావట్లేదు. తన మనసులో వేరే దురుద్దేశం పెట్టుకుని ఇట్లాంటి పని చేసింది అని చెప్పి ఇక సీతాకాంత్ జరిగిందంతా కూడా రామలక్ష్మికి చెప్తాడు. ఒక్కసారిగా రామలక్ష్మి జరిగిందంతా విని షాక్ అయిపోతుంది. ఇంత జరిగినా మీరెందుకు సార్ నాకు చెప్పలేదు అని అడగడంతో రామలక్ష్మి, ఆడపిల్ల తన జీవితం ఇప్పటికే బాగోలేదని చెప్పింది. తన గురించి బయట పెడితే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు, అది నాకు ఇష్టం లేదు అని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది. అందుకే అందుకే నీకు నిజాన్ని చెప్పలేకపోయాను. కానీ అది ఈ రకంగా దారి తీస్తుందని అస్సలు ఊహించలేదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నన్ను నమ్మావు, నాకు అది చాలు. నేను ఏమైపోయినా నాకు సంతోషమే అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి, సార్ మీరెప్పుడు అలా మాట్లాడకూడదు, మీరు ఎప్పుడు నిండు నూరేళ్ళు ఇలాగే సంతోషంగా ఉండాలి. చూడండి, నా ప్రాణాలు అడ్డేసైనా సరే మీరు ఏ తప్పు చెయ్యలేదని సాక్ష్యాలతో రుజువు చేసి మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను. అసలు ఆ నమిత ఎందుకు ఇంత పెద్ద తప్పు చేసిందో నిజాన్ని తన నోటితోనే చెప్పిస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్కి మాట ఇస్తుంది. సీతాకాంత్ ఆ మాటలకి రామలక్ష్మిని తన రెండు చేతులతో దగ్గరికి తీసుకుని, రామలక్ష్మి నిన్ను చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది అని చెప్పి ఇక చాలా ఆనందపడతాడు. రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళి ఇక తాతయ్య గారితో, తాతయ్య మనం ఇంటికి వెళ్ళాలి అని చెప్పడంతో దానికి తాతయ్య గారు, అమ్మ రామ, మనం ఇప్పుడు ఏమీ చెయ్యలేము. ఆ నమిత వచ్చి స్టేషన్లో ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పి కేసు వాపస్ తీసుకోదు. అలా అని దేనికి సాక్ష్యాలు కూడా ఏమీ లేవు మన దగ్గర, ఇప్పుడు ఏం చేస్తాం అని చెప్పి తాతయ్య గారు అడగడంతో దానికి రామలక్ష్మి, లేదు వీల్లేదు, ఎంత పెద్ద తప్పు చేసిన వాళ్ళైనా చిన్న చిన్న క్లూ వదిలేస్తారు, ఎలా అయినా సరే ఆ ఆధారాన్ని సంపాదిస్తాను. ఆ నమిత చెప్పిందంతా అబద్ధమని సాక్ష్యాలతో రుజువు చేస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే తాతయ్యతో మాట్లాడుతూ ఇంటికైతే వెళ్తుంది. ఇక్కడ చూస్తే ఇంట్లో సందీప్, శ్రీవల్లి, శ్రీలత ముగ్గురు కూడా సీతాకాంత్ని అరెస్ట్ చేపించారని తెగ సంబరపడిపోతూ ఐఫైలు కొట్టుకుంటూ సందీప్ అయితే, అమ్మా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, సీతాకాంత్ని పోలీసులు అలా తీసుకెళ్తూ ఉంటే అసలు అసలు ఈ ఇంటికి అలాగే ఈ ఆస్తికి ఇప్పుడే ఇప్పుడే వారసుని అయిపోయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి సందీప్ తెగ సంబరపడిపోతుంటే ఇక శ్రీవల్లి అయితే, అత్తయ్య మీ బ్రెయినే బ్రెయిను, రామలక్ష్మిని అక్కడి నుంచి తప్పించి అక్కడ ఆ నమితతో చెయ్యని తప్పుని చేసినట్టుగా ప్రూవ్ చేశారు చూడండి, నిజంగా మీరు విలన్స్కే పెద్ద విలన్, మేము మీ దగ్గర చాలా నేర్చుకోవాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలతని తెగ పొగిడేస్తుంది. ఇక రామలక్ష్మి లోపలికి వెళ్ళగానే వాళ్ళ ముగ్గురి మొహంలో ఉన్న ఆనందం చూసి చాలా ఆవేశపడుతుంది. ఇక చాలా కోపంగా అక్కడికి వెళ్ళి, ఎందుకు ఎందుకు ఈ నవ్వులు, ఆయన స్టేషన్లో కూర్చుని బాధపడుతుంటే ఇక్కడ మీరు పండుగలు చేసుకుంటున్నారా, పార్టీలు చేసుకుంటున్నారా, అసలు అసలు మీకు ఇంత కూడా బాధ లేదా అని అడగడంతో దానికి శ్రీలత అయితే, ఎందుకు ఎందుకు బాధపడాలి, తప్పు చేశాడు అందుకే శిక్ష అనుభవిస్తున్నాడు. ఇన్ని రోజులు సీతాకాంత్ని ఒకే యాంగిల్లో చూశాను, తల్లినైనా వాడి అసలు నిజం తెలుసుకోలేకపోయాను. ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటే అలాగే శిక్షలు పడతాయి అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే, అత్తయ్య మీరేనా మీరేనా ఇలా మాట్లాడుతుంది, మీరంటే పంచ ప్రాణాలతో బ్రతికే ఆ మనిషికి కనీసం కనీసం జాలైనా చూపించండి, మరి ఇంత కర్కోటకంగా మాట్లాడకండి అని చెప్పి అక్కడి నుంచి ఇంకా రామలక్ష్మి వాళ్ళని అసహించుకుని వెళ్ళిపోతుంది. ఇక రామలక్ష్మిని చూసిన శ్రీవల్లి అయితే, అత్తయ్య రామలక్ష్మిని చూస్తుంటే ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది. ఎప్పుడు ఎంతో గర్వంగా ఎంతో పొగరుగా మాట్లాడే రామలక్ష్మి ఈరోజు అంతలాగా ఏడుస్తుంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే శ్రీలతతో అంటుంది. కానీ సందీప్, అమ్మ రామలక్ష్మి అంత అమాయకురాలేమి కాదు, రామలక్ష్మి ఎలా అయినా సరే ఆ సీతాకాంత్ని బయటికి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది, తను ఏ ప్రయత్నం చేసినా బయటికి రానివ్వకూడదు అని చెప్పి ఇక సందీప్ మాట్లాడుతుంటే దానికి శ్రీలత, ఏం చేసి బయటికి తీసుకొచ్చినా ఆల్రెడీ సీతాకాంత్ పరువు మొత్తం పోయింది, వాడు సమాజంలో తల ఎత్తుకోకుండా అయిపోయింది, ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన సీతాకాంత్ అని చెప్పి ఆల్రెడీ న్యూస్ ఛానల్స్లో వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా శ్రీలత అయితే తెగ సంబరపడిపోతుంది.
బాగా ఆలోచించిన తర్వాత రామలక్ష్మి చాలా ఆవేశంగా తను నమితని కలవడానికి వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. కానీ నమిత ఫోన్లో మాట్లాడుతూ తెగ నవ్వుతూ ఉంటుంది. సందీప్తో, సార్ అసలు నాకు చాలా భయం వేసింది సార్, నిజంగా సీతాకాంత్ సారు కాస్త గట్టిగా అడిగితే నేను నిజం చెప్పేస్తానేమో అని చాలా టెన్షన్ వచ్చింది. అసలు ఇది చాలా కష్టమైన పని సార్, మీరు దాన్ని గుర్తించి కొంచెం అని చెప్పి ఇంకా నమిత సందీప్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటే సందీప్, చూడు నమిత, ఈరోజు నువ్వు చేసిన దానికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నీ వల్ల నేను ఎన్నో ప్రయోజనాలని పొందుతున్నాను. నీకు ఆ మాత్రం ఇవ్వకపోతే ఎలా? నీకు ఇప్పుడే నీ అకౌంట్లోకి డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి సందీప్ మాట్లాడుతూ ఉంటే ఇక నమిత కూడా, sir thank you sir, Sandeep sir మీకు ఏ చిన్న హెల్ప్ కావాలన్నా నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇంకా నమిత కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రామలక్ష్మి కనిపిస్తుంది. రామలక్ష్మిని చూసిన నమిత కాస్త కంగారు పడుతూ వెనకడుగు వేస్తుంది. వెంటనే రామలక్ష్మి, ఆగు ఆగు నమిత, నువ్వు ఇదంతా కావాలని చేశావని నాకు తెలుసు. కేవలం డబ్బు కోసమే ఇదంతా చేస్తే ఆ డబ్బు నేనిస్తాను, వచ్చి ఇదంతా అబద్ధమని స్టేషన్లో చెప్పు, కేసుని వాపస్ తీసుకో అని అడగడంతో దానికి నమిత, చూడు నేనేమి డబ్బు కోసం చేయలేదు, అలా అని నన్ను సీతా సారు ఏదో పెద్ద ఉంచుకుంటాడని చేయలేదు. సీతా సార్ని చాలాసార్లు లైన్లో పెట్టడానికి ప్రయత్నించాను, ఆయన నా దారికి రాలేదు కదా, తిరిగి మళ్ళీ నన్ను దూరం పెట్ట పెడుతున్నారు. అది కూడా కేవలం నిన్ను చూసే, నీ వల్లే నీ వల్లే సీతా సార్కి ఆ గతి పట్టింది. నీ మీద కోపంతోనే సీతా సార్కి ఆ గతి పట్టించాను అని చెప్పి ఇక నమిత అయితే రామలక్ష్మితో మాట్లాడుతుంది. రామలక్ష్మి, చూడు నమిత, నువ్వు ఇదంతా నీ అంతట నువ్వు చేయలేదని నాకు తెలుసు. నీ వెనకుండి ఎవరో ఇదంతా చేయిస్తున్నారు. నిజం తెలిసేలోపు నువ్వే ముందుకొచ్చి చెప్తే చాలా బాగుంటుంది అని చెప్పి రామలక్ష్మి అన్ని విధాలుగా నమితని అడిగి చూస్తుంది. కానీ నమిత ఎట్టి పరిస్థితుల్లో రామలక్ష్మిని అక్కడి నుంచి నిజం చెప్పకుండా పంపించేస్తుంది. ఏమీ చేయని పరిస్థితుల్లో రామలక్ష్మి ఆఫీస్లో వెళ్ళి చాలా నిస్సహాయంగా కూర్చుంటుంది. ఇంతలో రామలక్ష్మి దగ్గరకు వచ్చి మాణిక్యం, అమ్మా రామలక్ష్మి, ఏంటమ్మా ఇంత దిగులుగా ఉన్నావు? ఆ నమిత అల్లుడు గారి మీద ఏవో తప్పుడు కేసులు పెట్టిందంట కదా, మరి మనమేం చెయ్యలేమా అని మాణిక్యం అడగడంతో దానికి రామలక్ష్మి, లేదు నాన్న, మనం ఏం చెయ్యాలన్నా దానికి సాక్ష్యాలు కావాలి, కోర్టు సాక్ష్యాలని నమ్ముతుంది, ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రామలక్ష్మి తనలో తను కుమిలిపోతుంటే, అమ్మా ఆ రోజు ఆ నమిత అల్లుడు గారితో ఏదో మాట్లాడడానికి ప్రయత్నించింది, ఆఫీస్ టైం అయిపోయింది కదా, నువ్వింకా వెళ్ళలేదేంటి అని తనని అక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి ప్రయత్నించాను. కానీ అల్లుడు గారు నేనేదో తప్పు చేసినట్టు నన్నే విసుక్కుని పంపించేశారు. ఆ తరువాత ఈ నమిత అల్లుడు గారి క్యాబిన్లో నుంచి బయటికి వచ్చి అదిగో ఆ సందీప్ గారి క్యాబిన్లోకి వెళ్ళింది. తరువాత ఏం మాట్లాడిందో తెలీదు, మళ్ళీ అల్లుడు గారి దగ్గరికి వెళ్ళింది. తరువాత వీళ్ళిద్దరూ కలిసి కాన్ఫరెన్స్ రూమ్లోకి వెళ్ళారు అని చెప్పడంతో ఒక్కసారిగా రామలక్ష్మి పైకి లేస్తుంది. చుట్టుపక్కల మొత్తం చూస్తుంది. అక్కడ చుట్టుపక్కల సీసీ ఫుటేజెస్ కనిపిస్తాయి. అలాగే కాన్ఫరెన్స్ రూమ్లో కూడా సీసీ ఫుటేజ్ ఉన్న సంగతి రామలక్ష్మికి గుర్తొస్తుంది. వెంటనే రామలక్ష్మి సీసీ ఫుటేజ్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్న సెక్యూరిటీ, మేడం మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అడగడంతో, చూడు నిన్న ఆఫ్టర్ ఈవినింగ్ కాన్ఫరెన్స్ రూమ్లో ఉన్న సీసీ ఫుటేజ్ మొత్తం నాకు కావాలి అని అడగడంతో దానికి అతను అది అది మేడం అని చెప్పి సెక్యూరిటీ తడబడుతూ ఉంటే, ఏమైంది, ఎందుకు తడబడుతున్నావు, ఎక్కడుంది ఎక్కడుందా ఫుటేజ్ మొత్తం అని అంటుంటే, మేడం నిన్న సందీప్ సార్ ఏదో ఫుటేజ్ కోసం వచ్చి నిన్న ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి ఉన్న వీడియో మొత్తాన్ని డిలీట్ చేశారు మేడం. ఎందుకు డిలీట్ చేశారో నాకు కూడా తెలీదు, కానీ అనుకోకుండా డిలీట్ అయిపోయింది, బై మిస్టేక్ అని చెప్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా పక్కన ఉన్న మాణిక్యం, రేయ్ నువ్వు కూడా ఆ సందీప్ గాడి దగ్గర డబ్బు తిన్నావా, చెప్తావా లేదా అని చెప్పి వెంటనే మాణిక్యం సెక్యూరిటీ చొక్కా పట్టుకుంటాడు. మేడం నిజంగా చెప్తున్నాను మేడం, భార్య పిల్లలు ఉన్నవాణ్ణి నేనెందుకు అబద్ధం చెప్తాను, నేను నాకేం తెలియదు మేడం, కాసేపు నన్ను బయటికి వెళ్ళమన్నారు, మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఆ ఫుటేజ్ మొత్తం అనుకోకుండా సడన్గా డిలీట్ అయిపోయింది, అది బై మిస్టేక్ అని చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రామలక్ష్మికి ఎటువంటి ఆధారం లేదని తనలో తను ఆలోచిస్తూ ఉండగా ఆ సెక్యూరిటీనే, మేడం డిలీట్ అయిన వీడియోస్ని మళ్ళీ వెనక్కి తీసుకురావచ్చు, ఆ డిస్క్ ఉంటే మొత్తం ఆ డిలీట్ అయిన వీడియోని వెనక్కి తెచ్చుకోవచ్చు మేడం అని చెప్పి ఇక సెక్యూరిటీనే మళ్ళీ ఇంకొక మాటని కూడా చెప్పడంతో రామలక్ష్మి మొహంలో ఆనందం. అయితే ఆ డిస్క్ ఎక్కడుంది అని అడగడంతో, అది మేడం, ఆ డిస్క్ సందీప్ సార్ రూమ్లోనే ఉంది. సందీప్ సార్ రూమ్లో అదే మేడం కబోర్డ్లో ఉంది అని చెప్పడంతో దానికి వెంటనే మాణిక్యం, అమ్మా రామా ఉండు నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఉంటే, నాన్న ఆగు, నువ్వెళ్తే ఆ సందీప్ ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. డిలీట్ చేసినంత ఈజీగా ఆ డిస్క్ని నీకు అందుబాటులో ఎందుకు పెడతాడు? అది ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రామలక్ష్మి సందీప్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. సందీప్, ఏంటి సీతాకాంత్ అరెస్ట్ అయ్యాడు, మరి ఏడ్చుకుంటూ ఒక మూలన కూర్చోకుండా ఇవన్నీ నీకెందుకు అని చెప్పి ఇక సందీప్ రామలక్ష్మిని చాలా అవమానిస్తూ మాట్లాడతాడు. దానికి రామలక్ష్మి, చూడు ఇదంతా నువ్వే చేశావని నాకు తెలుసు, కానీ చిన్న ఆధారం దొరికినా నువ్వు ఎలా ఇరుక్కుంటావో నీకు బాగా తెలుసు. నువ్వు ఆ నమిత కలిసి ఆడిన నాటకం మొత్తం నాకు తెలుసు అని చెప్పి ఇంకా వెంటనే రామలక్ష్మి సందీప్తో చెప్తుంది. సందీప్ ఒక్కసారిగా కంగారు పడుతూ, ఏంటి నీకు తెలుసా, ఎలా తెలుసు అని అంటుంటే, పిచ్చోడా నువ్వు ఆ రోజు జరిగిందంతా వీడియో డిలీట్ చేసినంత మాత్రాన నాకు నిజం తెలియదనుకుంటున్నావా? నువ్వు డిలీట్ చేసి ఆ డిస్క్ని కూడా నీ రూమ్లో పెట్టుకున్నావు, కానీ అది నా చేతికి చిక్కిందన్న సంగతి నువ్వు మర్చిపోయావు అని చెప్పి ఇంకా వెంటనే రామలక్ష్మి కావాలని సందీప్ని రెచ్చగొడుతుంది. ఇక సందీప్ కంగారు పడుతూ రామలక్ష్మి అక్కడ ఉందన్న సంగతే మర్చిపోయి డిస్క్ ఎక్కడ పెట్టాడో అదంతా వెతుకుతాడు. ఇక డిస్క్ కనిపించడంతో వెంటనే ఆ డిస్క్ని పట్టుకుని అమ్మయ్య అనుకుంటాడు. ఇక సందీప్ చేతిలో ఉన్న డిస్క్ని చూడటంతో వెంటనే మాణిక్యం ఆ డిస్క్ని లాగేసుకుంటాడు. అలా లాక్కోవడంతోనే రామలక్ష్మి చేతికి ఇస్తాడు. రామలక్ష్మి, ఎలా ఉంది ఎలా ఉంది నా ప్లాన్? చూడు నాకు ఏమీ తెలీదు, జస్ట్ జస్ట్ గెస్ చేసి ఒక చిన్న రాయి వేశాను, కానీ నువ్వు ఇలా దొరికిపోతావని అస్సలు ఊహించలేదు. Thank you Sandeep, నీ అంతట నువ్వే బోన్లో చిక్కుకున్నావు అని చెప్పి అక్కడి నుంచి రామలక్ష్మి ఆ డిస్క్ని తీసుకుని బయటికైతే వచ్చేస్తుంది. డిలీట్ అయిన వీడియోని వెనక్కి తీసుకొచ్చి ఇక ఆ సాక్ష్యాన్ని కోర్టులో పెడుతుంది. ఆ సాక్ష్యం చూసిన జడ్జి గారు ఇంత పెద్ద వ్యక్తిని అసలు నిజమెంత అబద్ధమెంతో తెలుసుకోకుండా అరెస్ట్ చేసినందుకు పోలీసులకి చీవాట్లు పెడతారు. అలాగే ఒక ఆడపిల్ల వయ్యుండి ఇట్లాంటి తప్పు చేస్తావని చెప్పి నమిత మీద పరువు నష్టం దావా వేస్తారు. అలాగే నమితకి శిక్ష కూడా వేస్తారు. ఇదంతా చేసింది సందీపే అన్న నిజం తెలుసుకున్న సీతాకాంత్ సందీప్ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే.